నాగార్జున గారే తొక్కేద్దామని చూస్తున్నాడు గౌతమ్ని, ఇంకేం గెలిపిస్తాడు? అర్థమైంది నీకు? హోస్టే తొక్కేవాళ్ళని చూస్తున్నాడు గౌతమ్ని, అర్థమైందా? ఇది ఒక రకంగా ప్లస్ అవుద్ది ఆడియన్స్ దృష్టిలో. కానీ వాళ్ళు అందరూ కూడా అక్కడ ఆడియన్స్ మాట మీదే వీళ్ళు ఎలిమినేట్ అవుతున్నారా, వీళ్ళ మీ వీళ్ళ నిర్ణయంతో ఎలిమినేట్ అవుతున్నారా అన్నది కూడా పాయింట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు గౌతమ్ అనేవాడికి లక్షల ఓట్లు పడవచ్చు, బయట మన అందరూ సపోర్ట్ ఉండొచ్చు. కానీ అక్కడ నాగార్జున గారే గౌతమ్ తొక్కేద్దామని చూస్తున్నప్పుడు మన మనం వేసిన ఓట్లన్నీ వేస్టే కదా. ఆ రకంగా ఆలోచించండి మీరు. గౌతమ్ అయితే చాలా జెన్యున్గా నిష్పక్షపాతంగా ఉన్నాడు, ఇప్పటి వరకు అయితే చాలా ప్యూర్గా మాట్లాడుతున్నాడు. కొన్ని కొన్ని చోట్ల సైక్ అవుతాడు, వాడికి షార్ట్ టెంపర్ ఉందని నేను ఒప్పుకుంటా. కానీ మరీ ఇంత వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుకుంటా మీదకొచ్చి వీడికేంటి స్కోప్ ఇచ్చేది, ఉండు నువ్వు అని ప్రేరణ అని అంటాం. నీకు గ్రూప్ గేమ్ అని అక్కడే అర్థమవుతుంది. ప్రేరణ వచ్చి ఆపుతుంటే వీడికేంటి స్కోప్ ఇచ్చేది నువ్వు కాసేపు అంటున్నాడు పృథ్వీ. ఎవరికెవరు స్కోప్ ఇస్తున్నారు అని మీరు అందరూ గ్రూప్ గేమ్ ఆడి గ్రూప్గా అటాక్ చేస్తున్నారు. వాడు కాబట్టి సింహంలో ఎదుర్కొంటాడు మిమ్మల్ని, అలా ఎదుర్కోలేకే మణికంఠ వెళ్ళిపోయాడు. అర్థమైందా? అలాగా మాటలు వినలేకే గంగ గంగ వెళ్ళిపోయింది. మీకు అర్థం కావట్లా. వాళ్ళు వెళ్ళ వెళ్ళవలసిన వాళ్ళు కాదు, వీళ్ళ గ్రూప్ గేమ్ పక్కా వాళ్ళకి కనబడింది. అమ్మో బయటకు వచ్చిన తర్వాత గంగవ్వ కూడా ఉంది. యష్మి ప్రేరణ అసలు మాట్లాడతారా బ్యా చిచ్చి చిచ్చి వాళ్ళ మాటలు చూస్తాను నాకు చిరాకు వచ్చేసింది, అందుకే వచ్చేసాను అంద. అంతకన్నా దరిద్రం ఏమైనా ఉందా బిగ్ బాస్లో? ఈ సీజన్ ఫెయిల్ అయిపోవడం కారణం వీళ్ళే, వీళ్ళ గ్రూప్ గేమే. ఫెయిల్ అవ్వకుండా ఉండాలి అంటే వైల్డ్ కార్డ్స్ వచ్చి బతికించారు. వాళ్ళని నువ్వు కనీసం ఏకముక్కతో తీసి అవతల పడేస్తున్నావు. కనీసం మాటలు.
టాప్ ఫైవ్ లో అమ్మాయిలు ఎవరుంటారు?
అమ్మాయిల్లో ప్రేరణ మ్యాక్స్ టు మ్యాక్స్ ఉంటుంది, ప్రేరణనే ఉంటుంది. విష్ణుప్రియ ఉన్నా కానీ నేను ఉన్నదని చెప్పను, ఎందుకంటే నాకు అంత చండాలమైన ఆట ఆవిడలో కనబడుతుంది మాట తీరు. కానీ ఏ చి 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 అసలు ఆ లవ్ స్టోరీ కూడా నచ్చలేదు నాకు ఈ సీజన్లో.
నిన్న పృథ్వీ వెళ్ళిపోతుంటే ఆ, విష్ణుప్రియ ఫేస్ ఎలా ఎలా అనిపించింది?
అమ్మో నా పృథ్వీ వెళ్ళిపోతే నేను ఎవరితో పడుకోవాలన్నట్టుగా I mean I mean I mean అయ్యో మీరు తేడాగా రాసేస్తారు, ఎవరితో అదే ఏలగోళాలు ఆడాలన్నట్టుగా ఫీల్ అయిపోతుంది. వరుస పెట్టి అలాగ బ్లర్ ఫేస్ పెట్టేసి ఆ ముసుగు అలాగా ఫీల్ అయిపోతుంది. తల కింద ఎట్టేసి ఆడి గేటు తీయగానే అమ్మయ్య యష్మిత్ పోయిందిలే, మా ఓడు ఉన్నాడు మా రాజా, ఇంకా ఆడుకోవచ్చు అన్నట్టుగా ఫీల్ అవుతుంది. ఏందో నీ ఆటలేందో నీ ముచ్చట్లేందో నీకే తెలియాలి ఫస్ట్. నీకు క్లారిటీ లేదు, నీకు బాగా వయసు మీద పడిపోతుంది, ఏం చేయాలో తెలియట్లేదు నీకు. ఏయ్ నువ్వు వచ్చి బయటకు అర్జెంటుగా పెళ్లి చేసుకుని సావు. నాకు తెలిసినంత వరకు నీ ఫీలింగ్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి.
So next Prithvi elevate అవుతాడంటావా?
One of the best priority నాకు పృథ్వీ అంట. వాళ్ళు ఏం నచ్చింది తల్లి నీకు? నాకు అర్థం కాదు. నీకు ఆడికన్నా అంతేనంటావా?
నచ్చుతాయి కొన్ని కొన్ని.
ఏమో వాళ్ళ ఇష్టం అది.
ఆగే నచ్చిందో నీకెందుకు
కాదు భయ్యా, ఒక చిన్న రీజన్ ఉండాలి. ఇప్పుడు నీకు వయసు పెరిగిపోయింది ఆల్రెడీ, నువ్వు పెళ్ళి మ్యారేజ్ చేసుకునే టైం దాటిపోయింది నీకు. ఇక అట్లా ఏమంటారు, కోరికలు మొగ్గలేస్తున్నాయన్నమాట. నువ్వు వచ్చేయాలి, ఇంకా బయటకు వచ్చేసి పెళ్లి చేసేసుకో ఎవరో ఒకరిని, మంచోడిని, నీకు తగ్గవాడిని, యాంకర్నో లేకపోతే ఎవడో ఒకడు ఉంటాడు కదా.
కరెక్ట్ అంటుంది.
నేను మటుకు పృథ్వీని వదలను అంటుందిలే, డైరెక్ట్గానే చెప్తుంది, ఇండైరెక్ట్గా ఏముంది. ఆ రకంగా చూస్తే పృథ్వీ పృథ్వీకి విష్ణుప్రియ వల్లే ఎఫెక్ట్ అవుద్ది.
సో నెక్స్ట్ ఎలిమినేషన్ అవుతాడా పృథ్వీ?
విష్ణుప్రియ బయటకు వస్తే పృథ్వీలో సింహం బయటకు వస్తాడు. ఆ సింహం అంటే వరస సింహం కాదు, కొంచెం గుడ్ సింహం రావాలి, మంచోడు వస్తే బాగుంటుంది. ఆ.